ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ప్రెస్ క్లబ్ లో ఏపీడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు విలేకరుల సమావేశం నిర్వహించారు మీడియాతో మాట్లాడుతూ జర్నలిస్టులకు న్యాయబద్ధంగా రావాల్సిన అక్రెడిషన్లను త్వరతరగతి అందించాలని ప్రభుత్వం దీనిపై వెంటనే చర్యలు తీసుకోకపోతే ఏపీయూడబ్ల్యూజే తరఫున తీవ్ర నిరసనలు చేయడం జరుగుతుందని తెలిపారు సమావేశంలో జిల్లా అధ్యక్షులు రమణ నాయకులు అల్లూరి రెడ్డి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు మోహన్ రెడ్డి పలువురు పాత్రికేయులు పాల్గొన్నారు ందుక రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం ఉన్న కాలం దాటిపోయింది అయినా ఇంతవరకు జర్నలిస్టులకి అక్రిడేషన్ కార్డులు కూడా కొత్తవియలేకపోవటం చాలా శోసనీయం దీనికి రాష్ట్ర పౌర సంబంధ సమాచార శాఖ మంత్రి పార్సారద గారు నైతిక బాధ్యత వహించాలి సమాచార శాఖ అలాగే మంత్రిత్వ శాఖ వైఫల్యమే దీనికి కారణంగా ఆంధ్రప్రదేశ్ ఇండియా వర్కింగ్ జర్నలిస్ట్ నేను భావిస్తుంది కూట ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సూపర్ సిక్స్ అమల్లో ముందున్నామని ప్రభుత్వం ప్రకటించింది అనేక పథకాలు అమలు చేసింది దాన్ని మేము స్వాగతిస్తున్నాం అభినందిస్తున్నాం జర్నలిస్టులకి గౌరవిస్తున్నారు ముఖ్యమంత్రి గారి నుంచి కింది స్థాయి వరకు ఎక్కడికి వెళ్ళినా విలేకరులతో మాట్లాడటం ప్రెస్ మీట్లు పెట్టడం అంతవరకు గౌరవం ఇవ్వటం వరకు చాలా బాగుంది కానీ ఏడాదిన్నర కాలంగా కూడా అక్విడేషన్ కార్డులు ఇలాకపోవటం ఎంత దయనీయమైన పరిస్థితి అర్థం చేసుకోండి దీనికి పారశారతి గారు నైతిక బాధ్యత వహించాలి ఇప్పటికైనా పారశారతి గారు రేపు ఒకటో తేదీ జనవరి ఒకటో తేదీకైనా కొత్త కార్డులని జారీ చేసి ఇవ్వలేకపోతే ఆయన ఈ పదవి నుంచి తప్పుకుంటే ఇంకొకరాన్న వచ్చి చేస్తారేమోనని చెప్పి మేము భావిస్తున్నాం ఎందుకంటే మొత్తం ప్రభుత్వం కూడా ఆలోచించుకోవాలి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మీరు కూడా ఆలోచించి వైపు దృష్టి పెట్టండి ఒకసారి రెండు వేల లోపు ఈ రాష్ట్రంలో ఇరవై మూడు వేల అక్రిడేషన్ కార్డులు ఉన్నాయి రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆ కార్డులు తొమ్మిది వేలకు పడిపోయినాయి గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం కొన్ని కొత్త జీవోలు తీసుకొచ్చి జర్నలిస్టులకి కనీసం అక్విడేషన్ కార్డులు కూడా లేకుండా కుదించేసింది మాకు ఎలాంటి సౌకర్యాలు అమలు కాలా ఈ కోట ప్రభుత్వం వచ్చేటప్పుడు మేనిఫెస్టోలో కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలని హౌస్ సైడ్స్ కానించి చన్నీ ప్రకటించారు అర్హులందరికీ అక్విడేషన్లు ఇస్తామని చెప్పారు ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారే వాళ్ళ పార్టీ అధ్యక్షుడిగా ప్రతిపక్ష నాయకుడు హోదాలో రేపు మా ప్రభుత్వం ఏర్పడితే ఇవన్నీ చేస్తామని చెప్పారు ప్రభుత్వం వచ్చింది ఏడాదిన్నర అయింది మేము అనేక సార్లు కలిసాము రాష్ట్ర మంత్రి గారు రా రాష్ట్ర ప్రభుత్వ జోక్యంతో మొత్తం మీద సమాచార శాఖ కొత్త ఇచ్చింది ఆ జీవో ప్రకారం కమిటీల్లో యూనియన్లకు కూడా ప్రాతినిధ్యం కల్పిస్తున్నట్టు జీవోలో వచ్చింది అనేక గత ప్రభుత్వం పెట్టిన అనేక నిబంధనలు సల్లించారు దీంతో ఒక్కసారి అందరికీ మళ్ళీ అగ్రిడేషన్ కార్డులు వస్తాయి అని చెప్పి మేము భావించాం ఈ నెలలో కొత్తగా వచ్చిన డైరెక్టర్ గారు కూడా రేపు డిసెంబర్ ఒకటి మీకు కార్డులు ఇచ్చి అప్పుడు మాట్లాడతానని చెప్పాడు సమాచార శాఖ మంత్రి గారు అయితే ఈ ఏడాదిన్నర కాలంలో ఒక్కసారి మాత్రమే జర్నలిస్ట్ సంఘాలతోటి అది అడావుడిగా ఆయన అందుబాటులో ఉన్న సంఘాలతోటి ఆడ సచివాలయంలో మీటింగ్ పెట్టాడు కార్డుల మీద మాట్లాడాడు ఇక అంతే మళ్ళీ మమ్మల్ని పిలిచి జర్నలిస్ట్ సంఘాలను కానీ జర్నలిస్టులను కానీ పిలవటం కానీ కలవటం కానీ చర్చించటం కానీ లేదు సమస్యల మీద నే మేమేమంటున్నాం అన్నిటికీ ఈ కార్డు లింకు పెడుతుంది అగ్రిడేషన్ కార్డు ఇవిపోతుంది అలాగే యాక్సిడెంటల్ పాలసీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఆగిపోయింది రెండు వేల పదహారులో చంద్రబాబు నాయుడు గారు ఈ యాక్సిడెంట్లు ప్రమాద బీమా పథకాన్ని జర్నలిస్టులు తీసుకొచ్చారు ఆయన ఉన్నంతకాలం మెహ్మానం నడిచింది ఎవరైనా జర్నలిస్ట్ యాక్సిడెంట్లో చనిపోతే ఇమీడియట్గా ఆ కుటుంబానికి పదివేల పది లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందింది దానికి యాక్సిడెంటల్ పాలసీకి యాన్యువల్ కట్టాల్సిన డబ్బులు జర్నలిస్ట్ సగం కడతాడు సగం ప్రభుత్వం కట్టేది రెండు వేల పంతొమ్మిది నుంచి ఆగిపోయింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరి దృష్టి తీసుకెళ్ళాం సమాచార శాఖ మంత్రి గారు ఖచ్చితంగా ఎమ్మటి అమలు చేస్తానని చెప్పారు అదిన్నరైంది అది రాదా అసలు అగ్డేషన్లే మాకు ఇవ్వాల్సిన గుర్తింపు కార్డునే ఇవ్వటానికి సంవత్సరం పడితే ఇంకా మా సంక్షేమ కార్యక్రమాలు మీరు ఎప్పుడు చేస్తారని అనుకోవాలి ఈ మంత్రిత్వ శాఖ ఈ సమాచార శాఖ మీద జర్నలిస్టులకి ఎందుకు విశ్వాసం ఉంటుంది ఒకసారి ఆలోచించండి వీళ్ళ వైఫల్యం మొత్తం ప్రభుత్వానికి కూడా చుట్టుకుంటుంది అందుకని మాకు అనేక ఇబ్బందులు ఎదుర్కొని జర్నలిస్టులు ఈ రాష్ట్రంలో దేశంలో పనిచేస్తున్నారు జర్నలిస్టులకు కానీ జర్నలిస్ట్ సంఘాల నాయకులకు కానీ కేసులు లేకపోతే కేసులు ఎదుర్కోవటం ఇబ్బందులు ఎదుర్కోవటం కొత్త కాదు ఉద్యమాలు చేయటం కొత్త కాదు ప్రభుత్వానికి టైం ఇవ్వాలి చూద్దాం చూద్దాం అంటే మీరు ఈ విధంగా సాగదీయటం కరెక్ట్ కాదు ఇప్పుడు మళ్ళీ రెండు రెండేళ్ళు రెండు నెలలు పొడిగించారు అయితే అందుట్లో ఒక పాయింట్ పెట్టారు కొత్త కార్డులు వచ్చే వరకు అన్నారు రెండు నెలలు రావచ్చని ఏమైనా సరే మంత్రి తన చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి జనవరి ఒకటో తేదీకే కొత్త కార్డులు ఇచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున మంత్రి బాధ్యత తీసుకొని పూర్తి చేయాలని పార్సాద్ గారిని కోరుతున్నాం అలా కాని పక్షంలో మేము రోడ్లు ఎక్కాల్సి వస్తుంది మిమ్మల్ని నిలదీయాల్సి వస్తుంది మీ సభలకు వచ్చి మిమ్మల్ని ప్రశ్నించాల్సి వస్తుంది అలాంటి పరిస్థితి రానియద్దు అలాంటి పరిస్థితి వస్తే అప్పుడైనా మీరే విఫలం చెందినట్లయింది కావున పార్సాద్ గారి తక్షణం జోక్యం చేసుకోవాలి మీ సమాచార శాఖ అధికారులతో మాట్లాడాలి మీ డైరెక్టర్ గారిని ఇదే పనిలో కూర్చోబెట్టాలి కూర్చోబెట్టి తక్షణం మీరు ఇచ్చిన జీవో ప్రకారం అక్రడేషన్ కమిటీలు వేయండి చిన్న పత్రిక వచ్చేసరికి కొన్ని నిబంధనలు సవరించాలి అవి సవరించండి లోకల్ ఛానల్స్కి ఇవ్వాల్సిన అక్రిడేషన్లు ఇచ్చేందుకు కొన్ని సవరించాలి అవి సవరించండి మీరిచ్చిన ఈ కొత్త జీవోలు రెండు సవరణలు కూడా చేసి జనవరి ఫస్ట్కి కూడా మీరు కొత్త అక్కడేసి లేకుండా ఇదే కాలాపం చేస్తే మేము ఉద్యమిస్తామని చెప్పి రాష్ట్ర సమాచార శాఖ మంత్రి ఎక్కడికి వస్తే అక్కడ జర్నలిస్టులు తమ నిరసన తెలియజేయాల్సి వస్తుందని చెప్పి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్ట్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ చిన్న పత్రికల అసోసియేషన్ అలాగే ఫోటో జర్నలిస్టుల అసోసియేషన్ అన్ని అన్ని సంఘాల తరఫున మా అందరి తరఫున నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నాను హెచ్చరిస్తున్నాను మేము రోడ్డు ఎక్కి మీ కార్డుకు వచ్చి నిరసన చేసి మీ పర్యటనలు నిరసన చేసే దాకా వ్యవహారాన్ని తెచ్చుకోవద్దని రాష్ట్ర మంత్రికి మేము మరొకసారి హెచ్చరిస్తూ ఈ విధమైన వెంటనే చర్యలు తీసుకోకపోతే జనవరి ఒకటి కార్డులు ఇచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే ఈ మంత్రి ఎక్కడికి వచ్చినా మేము మా నిరసన జర్నలిస్టులు తెలియజేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే హౌసింగ్ మంత్రి వరకు ఉపసంగం వేశారు ఎక్కడి దాకా వచ్చిందో తెలియదు అమరావతి హౌసింగ్ స్కీమ్ అలా పెండింగ్ ఉంది జిల్లాలకు ఇవ్వాల్సిన హౌసింగ్ స్కీమ్ మీద కదలికలేదు మేము పెన్షన్ సౌకర్యం అడుగుతున్నాం దాంట్లో లేదు వెల్ఫేర్ ఫండ్ని పునరుద్ధరించమన్నాం దాంట్లో లేదు అందుకని ప్రభుత్వం మంత్రి దానికి తన బాధ్యతను గుర్తించి మీరు హౌసింగ్కే కాదు మంత్రి ప్రధానమైన సమాచార శాఖ కూడా మంత్రి అది గుర్తుపెట్టుకొని ఈ రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టులందరి తరఫున నేను ముందు విజ్ఞప్తి చేస్తున్నా కాదుకూడదంటే మేము నిరసన తెలియడానికి సిద్ధంగా అని చెప్పి వారసాద గారికి తెలియజేస్తున్నాం